Right, BreakingNews చూస్తున్నాం. కడప నగరంలోని చైతన్య పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థిని అనుమానాస్పద మృతి చెందింది. విద్యార్థిని మృతికి పాఠశాల యాజమాన్యమే కారణమంటూ తమకు న్యాయం చేయాలంటూ పాఠశాల వద్దకు బాలిక మృతదేహాన్ని తీసుకువెళ్లేందుకు బంధువులు, విద్యార్థి సంఘాలు ప్రయత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. ఇక దీంతో కడప రిమ్స్ హాస్పిటల్ సమీపంలోని రోడ్డు మీద బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. తాండూరు మండలం పాలూరు గ్రామానికి చెందిన జస్వంతి చైతన్య స్కూల్ క్యాంపస్ తొమ్మిదవ తరగతి చదువుతుంది. ఈరోజు ఉదయం స్టడీ అవర్లో బాత్రూమ్ కి వెళ్లి వస్తానని టీచర్తో చెప్పి ఎంతసేపటికి రాకపోవడంతో హాస్టల్ గదికి వెళ్లి చూసిన టీచర్లకు ఉరేసుకుని జస్వంతి కనిపించింది. ఇక వెంటనే హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందిందని చెప్పారు. అయితే జస్వంత్ తల్లిదండ్రులకు ఫోన్ చేసిన యాజమాన్యం మీ కూతురు కళ్ళు తిరిగి పడిపోయిందని హాస్పిటల్ కు తీసుకువెళ్లామని సమాచారం ఇచ్చారు. అయితే తప్పుడు సమాచారం ఇచ్చారని బాలిక మృతికి యాజమాన్యమే కారణమని బంధువులు దాటి సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఇక కంప్లైంట్ ఇవ్వండి, విచారించి న్యాయం చేస్తామని పోలీసులు సర్ది చెప్పడంతో రోడ్డుపై బైఠాయించిన బాలిక బంధువులు, విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగారు. కూటమి ప్రభుత్వం విద్యారంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేసిందని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు మండిపడ్డారు. యూనివర్సిటీల్లో ప్రొఫెసర్ ఖాళీలు వెంటనే భర్తీ చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఇక విద్యారంగంలో ప్రైవేటు వ్యక్తులకే కూటమి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని వారు మండిపడ్డారు. ఏఐఎస్ఎఫ్ బస్సు యాత్ర కర్నూలుకు చేరుకుంది. ఇక ఏఐఎస్ఎఫ్ నాయకులతో మా కర్నూలు ప్రతినిధి Kumaraswamy face to face.
A S F I bus యాత్ర ఈ రోజు కర్నూలులో కొనసాగుతుంది. దాని మూల కారణం ఏమంటే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్న సందర్భంగా తర్వాత ప్రైవేట్ స్కూల్ ఉన్న సమస్యలను, గవర్నమెంట్ స్కూల్ సమస్యలను పరిష్కరిద్దామని చెప్పి ఈ రోజు బస్సు యాత్ర జరుగుతుంది. అయితే రాష్ట్ర అధ్యక్షులు మనతో ఉన్నారు, వాళ్ళతో అడిగి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో జరిగే అన్యాయాలు కానీ, ఇట్లా మెడికల్ కాలేజ్ సీట్లు కానీ ఏం చేయదలుచుకున్నారు మీరు?
గతంలో గత ప్రభుత్వ హయాంలో ఈ రాష్ట్రంలో నూతనంగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాల రావడం జరిగింది. ఆనాడు గత ప్రభుత్వం ఐదు మెడికల్ కళాశాలలు ప్రారంభించి యాభై శాతం సీట్లని అమ్ముకుంటుంటే ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు రోడ్ల మీదకి వచ్చి ఆ ఉద్యమాలు నిర్వహించారు. అదే తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగం కూడా ఏఐఎస్ఎఫ్ నాయకులు నడిచి ఉద్యమాలు నిర్వహించారు. మేము అధికారంలోకి వస్తే వందే వంద రోజుల్లో జీవో నెంబర్ నూట ఏడు, నూట ఎనిమిది రద్దు చేస్తాము, ప్రభుత్వ మెడికల్ కళాశాలలో జగన్మోహన్ రెడ్డి లాగా మేము సీట్లు అమ్ముకోమని చెప్పని నారా లోకేష్ యువగళం పాదయాత్రలో భాగంగా ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే ముద్దు పేరు పెట్టి ప్రభుత్వ మెడికల్ కళాశాల అమ్మి వేస్తా ఉన్నారు. పూర్తిగా ఏఐఎస్ఎఫ్ ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో దళిత విద్యార్థులు నీకు డాక్టర్ చదువుకోవడం ఇష్టం లేదా? ఈ రాష్ట్రంలో మైనార్టీ విద్యార్థులు ఎంబీబీఎస్ చదువుకోవడం ఇష్టం లేదని చెప్పని ఏఐఎస్ఎఫ్ ప్రశ్నిస్తా ఉన్నాం. కేవలం విద్యార్థులు మాత్రమే కాదు, ఈ రోజు పేద మేటి విద్యార్థులకి ఉచిత ఎంబీబీఎస్ దూరం చేస్తా ఉన్నావు, పేద ప్రజలకి ఉచిత వైద్యం దూరం చేస్తా ఉన్నావు. రాష్ట్రంలో నువ్వు అధికారంలోకి రాకముందు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు మీ తండ్రి గారిని జైల్లో పెడితే చేత రాజ్యాంగం పుస్తకం పట్టుకుని తిరిగావు. కానీ ఏఐఎస్ఎఫ్ నాయకులుగా మేము ఈ రోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఉద్యమాలు నిర్వహిస్తా ఉంటే మీకేం హక్కులు లేవని చెప్పని మీకేం మా హక్కులు హరించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కొనసాగిస్తా ఉంది. కాబట్టి నవంబర్ పన్నెండో తేదీన ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో పెద్ద ఎత్తున ఏఐఎస్ఎఫ్ బస్సు యాత్ర ముగిస్తా ఉన్నాము. తదనంతరం పదే పది రోజుల్లో ఈ మెడికల్ కళాశాల ప్రైవేట్ విధానాన్ని వెనక్కి తీసుకుపోతే మాత్రం ఏఐఎస్ఎఫ్ గా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాము.
అంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో బుక్కుల దోపిడీ చాలా ఉంది. అంటే గవర్నమెంట్ ఇచ్చే బుక్స్ కాకుండా ఇక్కడ ప్రైవేట్ లో కానీ టెక్స్ట్ బుక్స్ కానీ నోట్ బుక్లు కానీ మరీ దారుణంగా వసూలు చేస్తున్నారు. దాని విషయంలో మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు?
ఈరోజు ఖచ్చితంగా మాకు ప్రగాఢమైన నమ్మకం ఉంది, నారా లోకేష్ ప్రైవేట్ కార్పొరేట్ గారిని ఏమీ చేయలేడు విద్యా సంస్థల్ని. ఎందుకంటే తన మంత్రి మండలిలో తన ఎమ్మెల్సీలుగా ఎంపీలుగా రాజ్యసభ ఉన్నటువంటి అందరూ టీడీపీ నాయకులు మొత్తం కార్పొరేట్ విద్యా సంస్థల యజమానులే. భాష్యం రామకృష్ణ టీడీపీ సానుభూతిపరుడు, నారాయణ విద్యా సంస్థ యజమాని పురపాలక శాఖ మంత్రి, విజ్ఞాన యూనివర్సిటీ యజమాని లావు కృష్ణదేవరాయలు పల్నాడు జిల్లా టీడీపీ ఎంపీ. ఈరోజు చూసుకుంటే పూర్తిగా గీతం భరత్, నారా లోకేష్ చూడలుడు, విశాఖపట్నం టీడీపీ ఎంపీ. ఈరోజు రాష్ట్రంలో ఎన్ఆర్ఐ విద్యా సంస్థ యజమాని చూసుకుంటే టీడీపీ ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. ఐదు పెద్ద పెద్ద కార్పొరేట్ విద్యా సంస్థలు విద్యని నిలబెట్టి వ్యాపారం చేసేటువంటి విద్యా సంస్థ యజమానులు మొత్తం టీడీపీ మినిస్టర్లుగా ఎమ్మెల్యేలుగా ఉంటే నారా లోకేష్ ఏం చేయగలరు? వాళ్ళ రెడ్ కార్పెట్ పెట్టేసి పూర్తిగా దోచుకోమంటా ఉన్నాడు. పూర్తిగా పుస్తకాల మీద నాలుగు వందల రూపాయలు ఎంఆర్పి ఛార్జ్ ఉంటే వీళ్ళు నాలుగు వేలకు అమ్ముతారు. అదేవిధంగా పూర్తిగా నారాయణ విద్యా సంస్థ యజమాని పుస్తకాలు అమ్ముకుంటా ఉన్నాడు, పూర్తిగా యూనిఫామ్ అమ్ముకుంటా ఉన్నాడు. ఇంకా నయం నారాయణ విద్యా సంస్థ యజమాని నారాయణ గారు విద్యార్థులు అండర్వేర్లు అమ్ముకోవట్లేదు అని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్ తెలియజేస్తా ఉన్నాము. రాష్ట్రంలో పూర్తిగా కార్పొరేట్ విద్యా సంస్థ మొత్తం టీడీపీ నాయకులువే కాబట్టి నారా లోకేష్ వారికి పర్మిషన్లు ఇస్తా ఉన్నాడు. గత వైసీపీ ప్రభుత్వంలో ఇంటర్మీడియట్ గానే ఉండి స్కూల్ గానే ఉండి అనేక అనుమతులు రద్దు చేసింది.
కానీ అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం మాత్రం పూర్తిగా ఇష్టానుసారంగా ఫైర్ సేఫ్టీ ఉండదు విద్యార్థులకి, పూర్తిగా అంబులెన్స్ వెళ్ళే దారి ఉండదు. కానీ కూడా ఆ బిల్డింగ్ అపార్ట్మెంట్లు, కాలేజీలు, స్కూల్స్ పెట్టుకొని విద్యను వ్యాపారం చేసినటువంటి విద్యా సంస్థల వాళ్ళు దోపిడీని అరికట్టకపోతే మాత్రం ఏ పెద్ద ఎత్తున భవిష్యత్తులో ఉద్యమాలు కూడా చేపడతామని తెలియజేస్తా ఉన్నాం.
ప్రైవేట్ స్కూల్లో నారాయణ మంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు చైతన్య గాని నారాయణ గాని ఆయనవే సంస్థలు. ఆయన సంస్థలు ఉండి ఇప్పుడు మంత్రి పదవి చేసుకుంటూ పిల్లల స్కూల్లో చాలా అరాచకాలు జరుగుతున్నాయి. దాన్ని ఇప్పుడు మంత్రి పదవి ఇచ్చిన తర్వాత దాన్ని సమర్థించుకుంటున్నా గవర్నమెంట్కి ఎంతవరకు న్యాయం చేస్తారు, మీరు ఎంతవరకు న్యాయం చేస్తారు?
పాలకులు వ్యాపారులు అయితే ప్రజలు బిచ్చగాళ్ళు అవుతారని నేను చెప్పడం కాదు, అరిస్టాటిల్ ఎప్పుడో చెప్పారు. ఇవాళ మంత్రి నారాయణ అనేటువంటి వ్యక్తి ఇవాళ పురపాలక శాఖ మంత్రిగా ఈ రాష్ట్రంలో ఉన్నాడు. ఆయన యొక్క విద్యా సంస్థలను పెంచుకోవడం కోసం, వాటి యొక్క విస్తీర్ణ కోసం ఇవాళ రాష్ట్రంలో ఏ మేరకు విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుంచి ఫీజుల మీద ఫీజులు వేసి ప్రజల యొక్క రక్త మాంసాలను ఫీజుల రూపంలో దోపిడీ చేస్తా ఉన్నారో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు, అదే విధంగా ప్రజానికం గమనిస్తా ఉన్నారు. వీటన్నిటికీ నారాయణ కావచ్చు, శ్రీ చైతన్య కావచ్చు, భాష్యం కావచ్చు, విజ్ఞాన్ కావచ్చు, కేఎల్ యూనివర్సిటీ కావచ్చు, ఈ యొక్క ఉన్నారు. అందువల్ల All India Student Federation Ichchapuram నుంచి హిందూపురం వరకు ఈ రాష్ట్రంలో దగాపడ్డ ప్రతి ఒక్క విద్యార్థి ఏదైతే పాఠ్య పుస్తకాల పేరుతో, మూతపడినటువంటి పాఠశాల పేరుతో, ఫీజు రియంబర్స్మెంట్ పేరుతో, యూనివర్సిటీ కేంద్రాలతో ప్రొఫెసర్ లేమి పేరుతో ఎవరైతే విద్యార్థులు దగాపడతా ఉన్నారో అలాంటి విద్యార్థులతో భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాన్ని శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఇప్పుడు నారాయణ స్కూల్లో దాదాపుగా లేడీస్ కానీ చాలా మంది కానీ చైతన్య కానీ ఎస్ఆర్ కాలేజీలో కానీ చాలా మంది అమ్మాయిలు ఊరేసుకోవడం చనిపోయింది. తర్వాత దాంట్లో ఇంతవరకు ఎలాంటి న్యాయం జరగలేదు. తర్వాత పేరెంట్స్ వచ్చినప్పుడు టూ లాక్స్ ఫీజు వసూలు చేసి పేరెంట్స్ వచ్చినప్పుడు ఒక రకమైన భోజనము, పిల్లలు ఉన్నప్పుడు ఒక రకమైన భోజనము, దాన్ని ఎస్ఎఫ్ఐగా మీరు ఎలా ఖండిస్తున్నారు?
ఇవాళ నారాయణ, శ్రీ చైతన్య ఏ కార్పొరేట్ విద్యా సంస్థలో అయినా విద్యార్థుల యొక్క ఆలోచనలకు, వాళ్ళ స్వేచ్ఛకు, వాళ్ళ యొక్క సృజనాత్మకత తావు ఉంటుందని చెప్పి ఏ మేరకు ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే అవి వ్యాపార సంస్థలు, వాటి ఆరిజిన్, వాటి పుట్టుకనే వ్యాపారంతో కూడుకున్నటువంటిది కాబట్టి ఇవాళ లాభాక్షతతోనే నడుస్తా ఉన్నాయి. అందులో విద్యార్థులు మరణిస్తారు. మరణించిన సందర్భంలో ఈ ఏ ఒక్క ప్రభుత్వం పాలకులు వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు, కమిటీలు వస్తా ఉన్నాయి, పోతా ఉన్నాయి. డాక్టర్ కొఠారి రజనీ గారి యొక్క సిఫారసులు కూడా అమలు చేయడం లేదు. ఈ రాష్ట్రంలో ప్రతి మూడు మాసాలకు ఒకసారి విద్యార్థులు మరణిస్తా ఉన్నారు. వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్పొరేట్ నారాయణ, శ్రీ చైతన్య విద్యా సంస్థలు జైళ్ళ జైళ్ళ కంటే, ఖైదీల కంటే ప్రమాదకరమైనటువంటి, కాబట్టి ఈ విద్యా సంస్థలకు విద్యార్థులను పంపకూడదని చెప్పి మేము తల్లిదండ్రులను విజ్ఞప్తి చేస్తూ ఆ మేరకు ఫీజు నియంత్రణ చట్టం తేవాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం సాగిస్తా ఉన్నాం.
రెండు వేల ఏడులో ప్రీతిబాయ్ అని చెప్పి ఒక అమ్మాయి అక్కడ కట్టమంచి స్కూల్లో ఉరేసుకొని చంపబడింది. కానీ ఈ రోజు వరకు కూడా పద్నాలుగు పదమూడు ఏళ్ళు అవుతుంది, ఎలాంటి సమస్య కూడా జరగడానికి ఒక ఫైల్ కూడా ఇట్లా కదలలేడంలో ఎస్ఎఫ్ఐగా మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఏఐఎస్ఎఫ్ గా మేము తెలియజేస్తా ఉన్నాం, ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ గారు తాను ఎన్నికల సమయంలో ఈరోజు స్ఫూర్తిగా సుగాలి ప్రీతి అనే ఒక అమ్మాయిని అడ్డం పెట్టుకొని రాజకీయం చేసి నేను అధికారంలోకి వస్తే ఒక నెలలో రెండు నెలల్లో పూర్తిగా న్యాయం చేస్తా అని చెప్పారు. కానీ జనసేన నాయకులు ప్రెస్ మీట్లు పెడుతూ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత రోజు పూర్తిగా విద్యార్థులను మోసం చేసే విధంగా చేస్తా ఉంది. సుగాలి ప్రీతి తల్లిని పట్టుకొని ఆ వికలాంగులైనా కూడా ఈ రోజు నువ్వు డబ్బులు ఎందుకు తీసుకున్నావు, నష్టపరిహారం స్థలం ఎందుకు తీసుకున్నావు, లేదా మీ ఆయనకి ఎందుకు ఉద్యోగం తీసుకున్నావు అని చెప్పని కూడా నిస్సిగ్గుగా జనసేన నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాము. పవన్ కళ్యాణ్ కి ఈ పార్టీ పవన్ కళ్యాణ్ యూనివర్సిటీ గిట్ యూనివర్సిటీ విజయోత్సవాలకు వెళ్ళి అక్కడ క్యాండిల్స్ వెలిగించి పూర్తిగా ప్రైవేట్ కార్పొరేట్ కరణ చేస్తా ఉన్నారు. కాబట్టి ఏఐఎస్ఎఫ్ తెలియజేస్తా ఉన్నాం, ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థులు న్యాయం చేయడంలో ప్రైవేట్ కార్పొరేట్ విద్యాసంస్థ దోపిడీ అరికట్టడంలో వైఫల్యం చెందింది. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో బుద్ధి చెప్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఏఎస్ఎఫ్ఐ విద్యార్థులకి సందర్భించి వాళ్ళు గవర్నమెంట్ స్కూల్ కానీ ఇట్లా ప్రైవేట్ స్కూల్ కానీ న్యాయం చేస్తామని చెప్పి ఈ రోజు బస్సు యాత్ర చేయడం జరిగింది. అయితే ప్రీతివి బాయ్ ఊరేసుకుని చనిపోవడంతో పవన్ కళ్యాణ్ ఒక చోద్యం చూస్తున్నాడు తప్ప వేరే ఆప్షన్ చేస్తున్నాడు. మీ కుమార్, జెడ్టీవీ, కర్నూలు.